Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మామిడికాయ పులిహోర అండి.
కృష్ణ
కృష్ణాష్టమి సందర్భంగా నేను ఇంట్లో ఎప్పుడు చేసేలాగా మీకు చూపిస్తానండి మామిడికాయ పులిహోర. టేస్ట్ చాలా బాగుంటుంది, టైం ఎక్కువ పట్టదండి, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఫస్ట్ రైస్ని ఉడికించుకున్న తర్వాత బౌల్లో వేసుకొని పొడి పొడిలా వచ్చేటట్లు చేసి పక్కన పెట్టుకోండి. నేను రెండు మామిడికాయలను తీసుకున్నాను, పుల్లటివి. కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని పీలతో పొట్టు తీసేసి కాయలని ఈ విధంగా తురుముకోండి. మామూలుగా మిక్సీ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ గ్రైండ్ చేస్తున్నాను. ఇలా చేసుకుంటే పొరలు పొరలుగా బాగా వస్తుందండి. మిక్సీ చేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి, ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందండి. రెండు కాయలను మొత్తాన్ని ఇలా తురుముకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తగినన్ని పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ పల్లీలను వేసుకోవాలి. తర్వాత మినపప్పు, గుండ్రటి పప్పు అండి, ఇద్ద కాస్తంత జీలకర్ర, ఆవాలు వేసి కలుపుకోవాలి. కాస్తంత వేగనివ్వాలి వీటిని చిటపటలాడేంత వరకు. వేగాక ఇందులో పచ్చిమిర్చి ఒక ఐదారు వేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి ఒక ఐదు. ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వేగనివ్వాలి బాగా. ఇవి మొత్తం బాగా వేగేంత వరకు వేయించుకోండి. బాగా వేగాక ఇందులో కాస్తంత పసుపు వేసి కలుపుకోండి. రైస్లో అయినా వేసి కలుపుకోవచ్చు, కానీ నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. దీంట్లోనే మామిడికాయ తురుము వేసుకోండి. మనం ముందుగాల మొత్తం తురిమి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. చిన్నగా పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఇలాగా వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా ఇష్టం లేదంటే మామిడికాయ తురుము రైస్లో వేసుకొని వేసుకొని అయినా కలుపుకోవచ్చండి. కొంతమంది అలా కూడా చేసుకుంటారు. ఇలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా పొడి పొడి చేసుకున్న రైస్లో కొద్ది కొద్దిగా అంతా ఈ మిశ్రమాన్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. నెమ్మదిగా రైస్కు పట్టేలా కలుపుకోవాలి. పులుపు సరిపోయిందా లేదా అని చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి అంతా వేసి కలుపుకోవద్దు, పులుపు ఎక్కువ అవుతుందండి.
అంతే.
అంతే అండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పులిహోర. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పి చూపించిన విధంగా ఎంతో టేస్టీగా చాలా బాగా వస్తుంది. కృష్ణాష్టమికి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళు. ఫస్ట్ టైం అయినట్టయితే నా వీడియో చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.